కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
మూడు కలిపి 60,000 అండి. మూడు వచ్చి 60,000. 60,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 60,000 అండి మూడు. మూడు 60,000. బక్రీద్ స్పెషల్, బక్రీద్ పండగ కానీ ఇస్తున్నాడండి ఆయన. 55,000 జత బక్రీద్ పండగ గాను స్పెషల్గా వచ్చాయండి మార్కెట్లోకి. ఇప్పుడైతే చకచకగా వ్యాపారాలు బేరాలు జరుగుతున్నాయి. ఎతనైతే ఇవ్వడానికైతే సిద్ధంగా ఉన్నాడు. ఎంత నా రేటో చెప్పు.
55.
ఆడండు.
55.
55. ఎన్ని?
ఏడు కిలోలు.
ఆ?
ఏడు కిలోలు.
జత 55,000 అండి. జత 55,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 55,000. జత 55,000 అండి. ఏంది? జత 55,000. జత 55,000 అండి. బక్రీద్ స్పెషల్ అండి. బక్రీద్ స్పెషల్ చాలా తక్కువ ధరలతోనే అమ్ముతున్నాడు రైతు. ఎంతనా? నువ్వు ఎంత?
ఆయన అడుగుతా ఆయన్ని.
ఎంతయా? ఎంత? అన్ని మొత్తం చెప్పబ్బా. చెప్పు. 80,000 అండి. 80,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 80,000 మూడు. మూడు 80,000 అండి. మూడు 80. మూడు వచ్చి 80,000 అండి. మూడు 80,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 80,000 అండి. బక్రీద్ పండగ కానీ వచ్చాయండి స్పెషల్గా. 80,000 మూడు. మూడు 80,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడండి. ఇవన్నీ అబ్బా ఎంత? 20,000 అండి జత. జత 20,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 20,000. జత 20,000 అండి.
44,000 అండి. 44,000 బక్రీద్ స్పెషల్. ఒక్క బక్రీద్ పండుగకే వచ్చాయండి. ఎంత చెప్పినాను?
66,000 చెప్పినాం.
ఎన్ని?
మూడు పొట్టేళ్ళు.
మూడు పొట్టేళ్ళు. ఎంత? 64,000?
66,000.
66,000. అచ్చా అచ్చా అచ్చా. 66,000 అండి. 66,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 66,000 అండి. 66,000కి అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ బక్రీద్ పండుగ గాను బ్రహ్మాండంగా వచ్చాయండి. ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి కానీ వచ్చాయి. అతి తక్కువ ధరలతోనే అమ్ముతున్నారు. అతి తక్కువ ధరలతోనే అమ్ముతున్నారండి. బక్రీద్ పండుగ గాను స్పెషల్గా తక్కువ ధరలతో అమ్మడానికి రైతులు సిద్ధంగా ఉన్నారండి. కొనండి, మంచి ధరలతోనే కొనండి, మంచి మంచి ధరలతోనే కొనండి. ఏమా ఈ వేలండి ఒకటి 50,000కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు రైతు. ఈ బక్రీద్ పండుగ గాను తెచ్చాడు ప్రత్యేకంగా అమ్మడానికి. 50,000 ఒకటి, 50,000 ఒకటి అండి. 50,000కి అమ్మడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. 50,000, 50,000 అండి. ఇవి కానీ నంబర్ బోలా, సెల్ నంబరు 9701789 370. అండి. బక్రీద్ పండుగ కానీ తెచ్చాడు స్పెషల్గా. 26,000కి అమ్మడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. ఇతను చూడండి ఒకసారి రేట్ చెప్పాయా? 26,000. బక్రీద్ పండుగ గాను ప్రత్యేకంగా తెచ్చాడండి. బక్రీద్ పండుగకు అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎంత? ఎంతయా? 25,000. 25,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడండి. 25,000, 25,000 అండి. 25,000. పండగ గాను ప్రత్యేకంగా అన్ని మంచి మంచి రేట్లు అండి. 1,00,000 రూపాయలతో, 1,00,000 రూపాయల కాడి నుంచి 30-40 వేల వరకు ఉందండి ధర. ఈ ధరకైతే అమ్మడానికి రైతులు సిద్ధంగా ఉన్నారు. కొనడానికి కానీ చాలా మంది స్థానికంగా ఉన్న వాళ్ళు వచ్చారు. ఇక్కడ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో పొట్టేళ్ళు, ఒకసారి గమనించండి. ఇంటికి వచ్చారు, కొనడానికి వచ్చారా మీరు? కొనే బక్రీద్ పండగ కుర్బానీ ఇచ్చేకే. అచ్చా. ఎంత? కొంచెం ఎంత?